साध्याः सन्ति देवाः विश्वकर्मणः समवर्ततादि तत्पुरुषस्य विश्वमाजानमग्रे।
వాస్తోష్పదే ప్రతియానికస్మాన్ స్వావేశో అనమేవ భవానః యత్వేమహే ప్రతిదన్నాజహస్పసన్నయే సత్యపదే చతుష్పదే వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి. సమేత నారాయణ స్వరూపక హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాం సువర్ణ ప్రతిమారూపేణ ఆవాహయామి స్థాపయామి పూజయామి. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రనుతే రథ గజ దుర్గ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ పూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ సదా పాలయ మాం.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః.
మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషకో విచ్యంధన కపర్దిన విశల్యో బాణవాగోతా యాతే హేతిర్మేఢశ్చ మహస్తే బభూవతే ధనుః ఆయ ధృష్ణవే
నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తి విశ్వయే వృక్షాణాం పతయే నమః.
మంత్రిణే వాణిజాయాక్షాణాం పతయే నమః.
నమో భవంతయే వారివస్కృతాయౌషధీనాం పతయే నమః.
పతీనాం పతయే నమః.
కృత్స్నవేతాయ ధావతే సత్వనాం పతయే నమః.
వ్యాధినా వ్యాధినీనాం పతయే నమః.
నమః కకుభాయ నిషంగిణే స్తేనానాం పతయే నమః. కర్ణాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మీ మేవా భవానः యత్రమః ప్రసన్నాయ ప్రసన్నయేధత్పదే స్వాహా. ఓం బీజాపూరగదేక్షుకార్ముకరుజచక్రాబ్జపాశోత్పలా వీహ్యగ్రస్వవిషాణరత్నకలసత్ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. बोलो गणेश भगवान की
జై.
వరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం
ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్రా సప్తయోనిరా ప్రస్వాఘృతేన స్వాహా.
శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఇలా చూడండి, ఇలా లోపల తిప్పుకోండి. ఓం నమ ఇతి తిప్పుకున్నారా? భవతు వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత కౌండిన్యసగోత్రస్య ఆపస్తంభసూత్రః కృష్ణయజుశాఖాధ్యాయి. ఎవరి పూర్తి పేరు వాళ్ళు దేవుడికి వినపడేలాగా గట్టిగా చెప్పండి సార్. వినాయకుడు వి అనే అక్షరంతో మొదలవుతుంది, విష్ణుమూర్తి కూడా వి అనే అక్షరంతో మొదలవుతుంది. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. విఘ్నములు అంటే కష్టాలు, ఆటంకాలు. వినాయకుడు ధ్యానించడం వల్ల ఆటంకాలు దొరుకుతాయని తెలుసు కదా. ఒకసారి విష్ణుమూర్తికి ఎప్పటి నుంచో కోరిక ఉంది, నేను శివపార్వతులకి సంతానంగా జన్మించాలి.
గజము యొక్క ముఖములోకి విష్ణుమూర్తి ఆవాహన అవుతారు. అర్థమైందా మీకు? గజము యొక్క ఏనుగు ముఖంలోకి విష్ణుమూర్తి ఆవాహన అవుతారు. ఒక శరీరం అలాగే పక్కన పెట్టేస్తే అది కొంచెం నీలవర్ణంలోకి మారిపోతూ ఉంటుంది. అబ్జర్వ్ చేశారా? ఇంకా అంటే డిహైడ్రేట్ అయిపోతుంది ఈ భాషలో. అలా ఆ యొక్క ఏనుగు ముఖం కాస్త నీలవర్ణంలోకి మారిపోయింది. చూసారా? స్వామి కూడా నీలవర్ణం పెట్టాం, అందుకని కావాలి. నీలవర్ణంలోకి మారిపోయాక అప్పుడు ప్రాణప్రతిష్టాపన చేశారు. ఎప్పుడైతే ప్రాణప్రతిష్టాపన చేశారో విష్ణుమూర్తి గజము యొక్క మూడో నేత్ర ఈ స్థానంలోకి వచ్చేసింది. ఎప్పుడైతే ఆ స్థానంలోకి వచ్చేసిందో ప్రాణప్రతిష్టాపన అయిన వెంటనే ఆ యొక్క విష్ణుమూర్తి వినాయకుడిలోకి ఆవాహన అయిపోతారు. ఆవాహన అయిన వెంటనే దేవతలందరూ కూడా దండం పెట్టుకుని ఏ శ్లోకం చెప్పారు? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఓ మహావిష్ణువు, నీవు వినాయకుడిలోకి రావడం కూడా చాలా ఆనందంగా ఉందయ్యా మా అందరికీ. ఎవరికి శివుడికి విష్ణుమూర్తికి భేదం చూపించకూడదు. కాబట్టి అదే సమయంలో వెంటనే లక్ష్మీదేవి తన భర్త ఎక్కడున్నాడని వెతుక్కుంటారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఎలా అయితే ఉంటారో లక్ష్మీ గణపతి కూడా అలాగే ఉంటారట. ఎడమ తొడ మీద వెంటనే లక్ష్మీదేవి వచ్చి కూర్చున్న వెంటనే దేవతలందరూ కూడా 8 రకాల నైవేద్యాలు పెట్టి అలాగే 8 మంది దేవతల చుట్టూరా నుంచి స్థుతించారట. బీజాపూరగదేక్షుకార్ముకరుజ చక్రాబ్జపాశోత్పల వీహ్యగ్రస్వవిషాణరత్న కలశ ప్రోద్యత్కరాంభోరుహ గజాననం భూతగణాధిసేవితం
గజాననం భూతగణాధిసేవితం
గజాననం భూతగణాధిసేవితం
గజాననం భూతగణాధిసేవితం.